Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ కరివేపాకు కారం పొడి కొడుతుంది. సో దాన్ని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. సో జీరా, కందిపప్పు, మినప్పప్పు, మెంతులు, ధనియాలు, శనగపప్పు, గార్లిక్, రెడ్ చిల్లీ, ఇంకా చింతపండు. సో ఫస్ట్ మనం ఇక్కడ కరివేపాకుని మంచిగా కడిగి ఆరబెట్టుకుందాం. సో ఆరబెట్టాక మనం ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. తర్వాత మనం ఏవైతే ఉన్నాయో పప్పులు దినుసులు అవన్నీ వేసేద్దాం. వీటిని మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుకోవాలి. సో తర్వాత బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సో మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో రెడ్ చిల్లీస్ ఉన్నాయి కదా, అవి వేసుకుందాం. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. సో వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మంచి రెడ్ కలర్ మంచిగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో మనం కరివేపాకును కూడా మంచిగా వేయించుకుందాం. ఇవి ఎక్కువ వేగకూడదు, మంచిగా కొంచెం 2-3 మినిట్స్ వేయించితే చాలు. ఇలా వచ్చాక మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సో తర్వాత ఇవన్నీ మంచిగా ఆరాక, చల్లారినాక మిక్సీలో మనం ఏదైతే పప్పు దినుసులు ఉన్నాయో అవి వేసుకుందాం. తర్వాత ఇందులోనే మనం రెడ్ చిల్లీస్ వేయించుకున్నాం కదా, అవి కూడా దీంట్లోనే వేసేసుకుందాం. వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని మెత్తగా కాకుండా బరకగా మిక్సీ చేసుకోవాలి. సో దాంట్లోనే కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. సో తర్వాత ఇందులోనే కొంచెం చింతపండు వేసుకుందాం. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి మంచిగా మిక్సీ పట్టుకుందాం. అందులోనే మనం గార్లిక్ వేసుకుందాం. గార్లిక్ వేసుకున్నాక ఒకసారి మిక్స్ అయ్యే వరకు మిక్సీ చేసుకుంటే చాలు, అంతే, రెడీ. బాయ్.